Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బి.కోడూరు మండలంలోని సబ్ ఇన్స్పెక్టర్గా పి.వెంకటేష్ సురేష్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ, నేను ఇంతకుముందు ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ బదిలీపై బి.కోడూరు మండలానికి బదిలీ అయ్యి వచ్చానన్నారు. ముందుగా మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ బి.కోడూరు మండలానికి నూతనంగా ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్నానని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటానని, మండలంలో ఏమైనా సంఘటనలు జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన ప్రజలను కోరారు. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి ఆయన సూచించారు.
మండల ప్రజలందరికీ బి.కోడూరు ఎస్ఐగా నూతనంగా బాధ్యతలు చేపడుతున్న నా పేరు పి.వెంకట సురేష్. నేను ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీ పైన బి.కోడూరు పోలీస్ స్టేషన్కి రావటం జరుగుతుంది. నేను ఈ స్టేషన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, అదేవిధంగా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏవైనా ఉంటే వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని సాధ్యమైనంతగా అన్ని అసాంఘిక కార్యకలాపాలను కట్టడి చేయడానికి ప్రయత్నం చేసి మీ అందరి యొక్క మన్ననల్ని పొందుతానని ఆశిస్తున్నాను. Thank you.